నా తల్లిని అవమానించిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని Nara lokesh గారు యువగళం పాదయాత్రలో, రాజకీయ మీటింగుల్లో, శాసన మండలిలో వార్నింగ్ ఇచ్చారు కదా. ఇంతకీ ఆయన ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారని కొంతమంది క్లారిటీ ఉన్నా చాలా మంది ప్రజలకైతే ఐడియా లేదండోయ్. ఈరోజు అంబటి రాంబాబు గారు ట్వీట్తో ప్రజలకు ఒక క్లారిటీ వచ్చిందన్నమాట. అంబటి రాంబాబు గారు అయితే, నేను కనుక మీ తల్లిని అవమానించాను మీరు నిరూపిస్తే మీకు బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయాలని తప్పుకుంటానని ఒక క్లారిటీ ఇచ్చారండి. మరి Nara lokesh గారు నిరూపిస్తారా? అయితే ఆంధ్రాలో సోషల్ మీడియా గొడవలు రోజు రోజు ముదురుతున్నాయి కానీ ఎక్కడ ఆగే ప్రసక్తి అయితే కనపడట్లేదండి. ఇళ్లలో ఆడవాళ్ళను రోడ్డు మీదకి లాగి దూషించింది ముందు మీరని వైసీపీ వాళ్ళు అంటే, అలాంటి ఉన్మాదులు దరిద్రులందరూ మీలోనే ఉన్నారు, మీరే మొదలు పెట్టారని టీడీపీ వాళ్ళు అంటున్నారండి. జనసేన వాదన కూడా సేమ్గానే ఉంది కదా. కానీ ఇంతటితో ఆపేద్దాం, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా మన నాయకులు చెప్పి ఆపుదామని అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరు అనుకోవట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ముందు ఇనిషియేటివ్ తీసుకొని ఇళ్లలో ఆడవాళ్ళని దూషించొద్దని ఆ చైర్మన్ పదవులు ఇచ్చేప్పుడు చెప్పారనమాట. ఇదే విధంగా రేపు జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ నాయకులకి ఇదే దిశానిర్దేశం చేస్తారేమో చూడాలి అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారు? రాజకీయాల్లో రెండు పార్టీల మధ్య కంట్రోల్ చేయలేని విధంగా గొడవలు కానీ, ఒక విషయం మీద సందిగ్ధత కానీ ఏర్పడినప్పుడు ఆ పార్టీలో సీనియర్ నాయకులు రెండు పార్టీల నాయకులు చెప్పే ప్రయత్నం చేస్తారనమాట. మన కర్మ అనుకోవాలా లేదా మన దురదృష్టం అనుకోవాలా కానీ అలాంటి సీనియర్ నాయకుడు ఒకరు లేకపోవటం, లేదా ఒకవేళ అలాంటి సీనియర్ నాయకుడు చెప్పినా వినే నాయకులు పార్టీలో రెండు పార్టీలో లేకపోవటం ఆంధ్ర చేసుకున్న కర్మ అని అంటున్నారు కొంతమంది మేధావులు. ఏ కాడి నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని వీళ్ళిద్దరూ ఓటించుకుంటున్నారు కానీ ఇక నుంచైనా దీన్ని పులి స్టాప్ పెడదామని రెండు పార్టీలు చర్చించుకుపోవటం మన దరిద్రం అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారు? ఏపీ అసెంబ్లీ సమావేశాల కంటే శాసన మండలి సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకర డిమాండ్ ఏర్పడిందండి. దానికి ప్రధాన కారణం ప్రతిపక్షమైన వైసీపీ అసెంబ్లీకి రాకపోవడమే. జగన్ గారిని పక్కన పెట్టేస్తే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని Nara lokesh గారు సూటిగా ప్రశ్నించారండి. ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు అసెంబ్లీకి వచ్చారు. ఆయన్ని అవమానించిన తర్వాతే ఈ కౌరవ సభ అంటూ ఆయన బైకాట్ చేసే ప్రయత్నం చేశారు. మరి జగన్ గారిని మేము అలా అవమానించలేదు కానీ Nara lokesh గారు సూటిగా ప్రశ్నించే ప్రయత్నం చేశారు. మరి జగన్ గారి సైడ్ నుంచి ఆన్సర్ ఉంటుందా, లేదంటే ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఏమైనా ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తారా? చూడాల్సిన అంశం. నిన్న శాసన మండలిలో Nara lokesh గారు నా తల్లిని అవమానిస్తారా, నా తల్లిని దూషిస్తారా అంటూ సీరియస్ అవుతూ జగన్ గారిని నేను తలుచుకుంటే ఎన్నైనా అనొచ్చు, జగన్ గారిని నేనాడు ఒక మాట అనలేదని జగన్ గారిని గౌరవంగా సంబోధించగా ఇక నుంచి ఈ గొడవలు ఆగిపోతాయని చాలా మంది మేధావులు అయితే ఎక్స్పెక్ట్ చేశారు. తీరా ఈరోజు చూస్తే వైసీపీ సోషల్ మీడియా నుంచి జగన్ గారిని, జగన్ గారి ఫ్యామిలీని టార్గెట్ చేసి లోకేష్ గారు అన్న మాటలంటూ, లేదంటే టీడీపీ నాయకులు జగన్ గారిని తిడుతున్నప్పుడు Nara lokesh గారు ఎంజాయ్ చేశారంటూ కొన్ని వీడియోలు పెట్టే ప్రయత్నం చేశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ గొడవలు ఇప్పట్లో ఆగేటట్లేవు అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారు? శ్రీరెడ్డి గారి ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో పొలిటికల్ యాక్టివిస్ట్గా పనిచేయాలి అనుకుంటున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు కానీ ఒక గుణపాఠం కింద మారిందని చెప్పాలి. ప్రతి వాళ్ళు ఏదో ఒకటి ఆశించే చేస్తారు కదా, కానీ మన పొలిటికల్ పార్టీలు 1000లో ఒకటికి ఇచ్చి 999 మందిని ఫ్రీగా వాడుకుంటాయి అనమాట.
వీళ్ళు మనకు కూడా ఇస్తారని ఏదో ఉత్సాహంతో అత్యుత్సాహంతోనో ఆ ఇళ్లలో ఆడవాళ్ళపైన దరిద్రమైన పోస్టులు కానీ కామెంట్లు కానీ పెడతాం స్టార్ట్ చేస్తే, ప్రభుత్వాలు ఇప్పుడు స్టాండర్డ్గా ఉండవు కదా, ప్రభుత్వాలు అంతా మారుతూ ఉంటాయి. మారిన తర్వాత ఇలా భరిత పూజ ఉంటుందన్నమాట. సో ఇక నుంచైనా ఒకవేళ చెయ్యాలనుకుంటే నిబద్ధతతో భయభక్తులతో చేయమని నా రిక్వెస్ట్.